హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే gas వినియోగదారులకు సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా gas వినియోగదారులకు అలర్ట్, ఈరోజే ఇది పూర్తి చేయండి, లేకుంటే నష్టపోతారంటూ మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ లేని ఇల్లు ప్రస్తుతం సమాజంలో లేదనే చెప్పాలి. ప్రతి ఒక్కరూ గ్యాస్ కనెక్షన్ తీసుకుంటున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పేదలకు సబ్సిడీపై గ్యాస్ కనెక్షన్లు ఇస్తున్నాయి. అంతేకాక గ్యాస్ సిలిండర్ల కొనుగోలుపై కూడా సబ్సిడీని అందిస్తున్నాయి. నెలకో 2 నెలలకో సిలిండర్ రీఫిల్ చేసుకున్నప్పుడు సబ్సిడీ మొత్తం కనెక్షన్ లబ్ధిదారుడి బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది. అయితే గ్యాస్ కనెక్షన్ కలిగిన వారికి కేంద్ర ప్రభుత్వం అలర్ట్ను జారీ చేసింది. అదేంటంటే అందరూ ఈకేవైసీ చేయించుకోవాలని సూచించింది. గ్యాస్ సబ్సిడీ పొందాలంటే దీనిని తప్పనిసరి చేసింది. ఈకేవైసీ చేయించుకోకపోతే సబ్సిడీ రద్దయిపోతుందని హెచ్చరించింది. డిసెంబర్ 31లోగా గ్యాస్ కనెక్షన్ కలిగిన లబ్ధిదారులు ప్రతి ఒక్కరూ ఈకేవైసీ చేయించాలని సూచించింది. చూశారు కంటే మొత్తం మీదుగా గ్యాస్ వినియోగదారులు అయితే ఖచ్చితంగా ఈకేవైసీ చేయించుకోవాలని చెప్తున్నారు. అయితే డిసెంబర్ 31లోగా ఈకేవైసీ ఖచ్చితంగా చేసుకున్నట్లయితేనే మీకు వచ్చే సబ్సిడీ అనేది వస్తుంది, లేదంటే మీ సబ్సిడీ నిలిచిపోతుందని కేంద్ర ప్రభుత్వం హెచ్చరికలు అయితే జారీ చేసిందండి. మీకు దగ్గరలో ఉన్న గ్యాస్ ఏజెన్సీల దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అయితే ఈకేవైసీ కంప్లీట్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేసి ప్రతి ఒక్కరికైతే వీడియో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.